అందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్ sundarakandalo ఇప్పటి వరకు మనం 14 అధ్యాయాలు ముగించుకొని 15వ అధ్యాయంలోకి అడుగెడుతున్నాం. లంకా నగరం నుంచి హనుమంతుడు కిష్కింధకై ఏగాడు. హనుమంతుడిని వానర భల్లూకాలు అందరూ ఆహ్వానించారు. ఏం జరిగిందో చెప్పమని అందరూ అడగడంతో హనుమంతుడు అందరికీ అక్కడ జరిగినవన్నీ వివరిస్తున్నాడు. ఇప్పటి వరకు మనం ఇంతవరకు చెప్పుకున్నాం. ఇంకా ఏం జరిగిందనేది ఈ అధ్యయనంలో చెప్పుకుందాం. ఇంకా చెప్పసాగాడు. రామకార్యం sugriva సఫలమైనట్లే సీతాదేవిని చూశాను. అనంతరం ఆ శీలవతి పట్ల నా మనస్సు నిర్మల భక్తిభావంతో ఉంది. ఇక రావణుడు, వాని తపశ్శక్తి ఎంతటిదంటే ఈ సర్వలోకాల్ని రక్షించనుగలడు, దహింపజేయనుగలడు. అంత శక్తివంతుడు. ఆ తపశ్శక్తి కారణంగానే వాడు సీతని తాకినా నశించలేదు. ఆవిడ నిజంగా ఆగ్రహిస్తే అగ్ని కంటే తీక్షణమైనది. వాని తపోగ్ని ఎంత. సరే, ఇప్పుడు ఇంకా మనం రామలక్ష్మణులు తీసుకుని సీతాదేవిని దర్శించాలి. లంకా నగరాన్ని ధ్వంసం చేసి రావణుని కడతేర్చే శక్తి నాకు లేకపోలేదు. మీ వంటి మహాయోధులు కూడా కలిస్తే వేరే చెప్పవలసింది లేదు. ఇంద్ర రౌద్ర వాయువు బ్రహ్మాస్త్రాలు నన్నేమి చేయలేవు. రామాజ్ఞ లేదు కనుకే వాణ్ణి నాశనం చేయకుండా వచ్చాను. మన మహానాయకుడు jambavanta విజృంభిస్తే ఎదురేముంది? అందాక ఎందుకు, మన యువరాజు అంగదుడు చాలు. వీరులు నీలులు కదిలితే మందరగిరిని పిండి చేస్తారు. మైంద్వద్వివిదులను ఎదుర్కొనే శక్తి దేవదానవ గంధర్వ యక్ష రాక్షస నాగజాతులకి ఎవరికుంది? వీరు బ్రహ్మవర ప్రభావ సంపన్నులు, అమృతం అందుకున్నవారు. వీరిద్దరూ చాలు లంకని కూల్చడానికి. నేను లంకానగరాన్ని బూడిద చేసి వచ్చాను. అక్కడ రామలక్ష్మణ sugriva జయనాదాలు చేశాను అన్నాడు. అంగదుడు ఇవన్నీ విన్నాడు. మారుతి మాటలు విని అంగదుడు, సీతను చూసి వచ్చామే కానీ ఆవిడని తీసుకురాలేదేమి చెప్పటం మన వంటి మహాపరాక్రమ సంపన్నులకి ఉచితం కాదేమో అన్నాడు. మన హనుమ రాక్షస సంహారం చేసి వచ్చాడు కనుక మనం వెళ్ళి సీతని తీసుకువెళ్దాం, మంచిది. సీతను రామలక్ష్మణులు ముందుంచి మన పరాక్రమం చాటుకుందాం అన్నాడు. అప్పుడు jambavanta, నాయనా, sugriva కానీ రాముడు కానీ మనకు అన్వేషణ కార్యం అప్పగించారే తప్ప మరేమీ చెప్పలేదు.
మనం సాహసించి సీతను తీసుకువెళ్తే ఆ రాజశార్దూలులు మనల్ని ఏ దృష్టితో చూస్తారో, అది తన వంశ ప్రతిష్టకి భంగం అనుకుంటుందేమో మనకు తెలియదు. ఏమంటే సీతను తాను తెచ్చుకుంటానని ప్రతిజ్ఞ చేశాడు ఆయన. ఆ మాట చెల్లించుకోవాలి. ఇప్పుడు మనం నువ్వు చెప్పినట్టు చేశామో ఆయన మనసు వికలమై తీరుతుంది, మన శ్రమ వ్యర్థమవుతుంది. అందువల్ల వెళ్ళి జరిగిన విషయం చెప్పుదాం. మన కర్తవ్యం అప్పుడు ఆయన చెప్తాడు. అలా చెయ్యడానికి మనం సిద్ధంగానే ఉన్నాం కదా అనగా అంగద హనుమంతులందరూ అంగీకరించారు. అందరూ మహేంద్రగిరి శిఖరం ముందు నుండి గగనవీధికి ఎగిరారు. మత్తేబాల వలె మహాగిరుల వలె వారు ఆకాశమంతా క్రమ్ముకున్నారు. వారందరూ సాగిసాగి నందనవనంలా ఉండే madhuvanam లో ప్రవేశించారు. వివిధ తరులత శోభలతో అది sugriva రక్షితమైన సర్వమనోహరంగా ఉంది. ఆ వనంలో ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు. sugriva మేనమామ దధీముఖుడు ఆ వనపాలకుడు. ఆయన అప్రమత్తంగా రక్షించే వనంలో ప్రవేశిస్తూనే వారందరూ అంగదును చేరి మధుపాన కాంక్ష వెళ్ళబుచ్చగా ఆ యువరాజు జాంబవంతుని దాని వృద్ధులతో సంప్రదించి వానరులకు అనుమతి ఇచ్చాడు. ఇలా jambavanta చెప్పిన విన్ని సరే అని చెప్పి అంగదుడు, హనుమంతుడు, వానరులందరూ కూడా రామలక్ష్మణ దగ్గర చేరటానికి బయలుదేరారు. అలా వాళ్ళు మహేంద్రగిరి నుంచి బయలుదేరి madhuvanam లోకి ప్రవేశించారు. అది sugriva రక్షితమైన సర్వమనోహరంగా ఉంది. అది sugriva వనం. ఆయన మేనమామ దధీముఖుడు ఆ నగరాన్ని పాలిస్తున్నాడు. ఆ వనాన్ని మొత్తం పాలకుడు. ఆయన అప్రమత్తంగా రక్షించే వనంలో ప్రవేశిస్తేనే వానరులందరూ అంగదుని చేరి మధుపానం చేయాలని ఉంది అని వాళ్ళ కాంక్షని వివరించారు. అంగదుడు వెంటనే పెద్దవాడైన జాంబవంతుడిని అడిగాడు, ఏం చేద్దాం, వాళ్ళంతా అడుగుతున్నారు. ఆయన సరే అన్నాడు. వెంటనే అంగదుడు వానరులకి సరే మీ ఇష్టం వచ్చింది చేయండి, వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళకి అనుమతి ఇచ్చాడు. అంతతో పట్టరాని సంతోషం కలిగిన వానరులు కొందరు పాటలు మొదలుపెట్టారు. కొందరు ప్రణామాలు, నాట్యాలు, నవ్వులు, తిరుగుళ్ళు, దూకుడు, అతి ప్రసంగాలు అలా సాగిస్తున్నారు. ఒక చెట్టు మీద నుండి మరో చెట్టుకు దూకుతూ, చివర కొమ్మ నుండి నేలకు దుముకుతూ, నేల నుండి వృక్షాలకు ఎగురుతూ గడిపారు. ఒకరు పాడుతుంటే ఒకడు నవ్వుతున్నాడు. నవ్వేవాడిని చూసి ఏడిచేవాడు ఒకడు, అరిచేవాడొకడు, వాడికి ప్రోత్సాహం ఒకడు. మదిపాన మత్తులై వారు మత్తులు పోయి చరిస్తున్నారు.
కళ్ళు దాగిన కోతి అని అంటారు చూశారండి, ఇది కూడా ఈ సుందరకాండ నుంచి వచ్చిందే. మన వాడుక భాషలో వాడే ఎన్నో వాక్యాలు ఈ మహారామాయణం అనే మహాగ్రంథం నుంచి వచ్చినవి. మనకి ఇంకో ముఖ్యమైన విషయం, ఇప్పటి వరకు మనం రామాయణం గానం చేసుకునేవాళ్ళం, చదువుకునేవాళ్ళం, వినేవాళ్ళం, ఇన్ని చేసేవాళ్ళం. అసలు వాల్మీకి రామాయణం ఆయన గ్రంథీకరించాడా అంటే లేదండి. వాల్మీకి రామాయణాన్ని రాయలేదు, రామాయణాన్ని ఆయన పుస్తకంగా లిఖించలేదు, పద్యాలుగా పాటలుగా చెప్పాడు. దాన్ని జనాల్లోకి తీసుకెళ్లారు పాటలుగా. రాముడి కుమారులైన లవకుశలు దానిని గానం చేస్తూ ప్రజలందరికీ రామాయణాన్ని వివరించారు. నేటికీ రామాయణం మనందరికీ చేరుతుందంటే దానికి కారణం అది సకల జనులకి వాళ్ళకి కంఠస్థమైందండి. ఇప్పట్లాగా అప్పుడంతా స్కూళ్ళు లేవు, ప్రతి ఒక్కళ్ళు చదువుకోలేదు. కానీ ఏ పని చేసినా కూడా పాటని పాడుతూ, జానపద గేయాలు పాడుతూ గడిపేవారంట ఆనాటి వాళ్ళు. అలా వాళ్ళు రామగానం చేస్తూ రామాయణాన్ని వింటూ నేటి వరకు మనకి రామాయణ మహాగ్రంథం అనేది చెక్కు చెదరకుండా ఈ రోజుకి మనకి అందుతుంది. ఈరోజు మనం గానం చేయలేకపోతున్నాం. సరే, గానం అంటే చేయలేకపోతున్నాం, ఆ రోజంటే వాళ్ళకి చదువు లేదు. ఈరోజు చదువుకోగలిగే శక్తి మన దగ్గర ఉంది. కనుక చేతనైన వాళ్ళు చదవండి, చేతకాని వాళ్ళు రామాయణాన్ని వినండి. గానంగానే వినాలని లేదు, మనకి తోచిన విధంగా కథల రూపంలో ఆ పుణ్యాన్ని 10 మందికి పంచుదాం. ఇంకో 10 తరాల పాటు మన రామాయణం మహాగ్రంథాన్ని 10 మందికి అందిద్దాం. ఇదే సంకల్పంతో మేము సుందరాకాండ పారాయణాన్ని మొదలుపెట్టాం. మీ అందరూ ఆదరిస్తే ఇలాగే రామాయణాన్ని కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. సరే, అలాగే మనం వానరుల యొక్క నృత్యగానాల గురించి విన్నాం కదా. వాళ్ళు మధుపానం చేసి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో వింటున్నాం కదా. క్రోధం వచ్చి వారించిపోయాడు, కొందరిని మందలించాడు, దూషించాడు, దెబ్బలు వేశాడు. వారందరూ ఆ మత్తులో దధిముఖిని దండించటం ఆరంభించారు. ఎప్పుడైతే ఈ వనాన్నంతా నాశనం చేస్తున్నారో దధిముఖుడు వచ్చాడు. వాళ్ళ మీద అందరినీ ఆగ్రహించి 4 దెబ్బలు వేశాడు. sugriva మేనమామ దధిముఖుడు గురించి విన్నాం కదా మనం. వీళ్ళు వనాన్నంతా నాశనం చేస్తున్నారని ఆ వన రక్షకుడు కదా దధిముఖుడు, ఆయన వచ్చి వీళ్ళని 4 వీగాడు, వారించాడు, తిట్టాడు. అయినా వీళ్ళంతా తాగి ఉన్నారు కదండి, ఆ తాగిన మత్తులో మమ్మల్ని కొడతావా అని చెప్పేసి ఆయన్ని దండించడం తిరిగి మొదలుపెట్టారు వీళ్ళు. గోళ్లతో రక్కి, పళ్లతో పీకి, కాళ్లతో తన్ని నానా హింసలు పెట్టారు. అది చూసి హనుమంతుడు, మీరందరూ మధుపానం సాగించండి, వీరి విషయం నేను చూస్తాను అనగానే అంగదుడు కార్యసాధకుడై హనుమంతుడిని చెబితే అకార్యమైనా చేయవలసిందే అనగా వారందరూ అంగదుని కొనియాడి మధుపానంలో మిగిలిన వృక్షాల వైపు సాగి ఫలాలు భక్షిస్తూ మధువు త్రాగుతూ అడ్డు వచ్చిన వారిని చావగొడుతున్నారు. దోసెళ్లతో కొందరు త్రాగుతుంటే మధుభాండాలు చంకలతో పట్టుకుపోతున్నారు కొందరు. త్రాగి కొట్టుకోవటం మొదలుపెట్టారు. కొందరు చెట్టు మీద నిలిచారు, కొందరు ఎండుటాకుల మీద దొర్లుతున్నారు. తూలేవారు కొందరు, త్రోసుకునేవారు కొందరు, కూతలు కూసేవారు కొందరు, నిద్రపోయేవారు కొందరు, సింహనాదాలు చేసేవారు మరికొందరు. ఇక తాగిన వాళ్ళు ఏముందండి, వాళ్ళు ఏం ప్రవర్తిస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు కదా. అలా ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ చేష్టలన్నీ చేస్తున్నారంట. అందులో వనరులు మనుషులే తాగితే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, రకరకాలుగా ప్రవర్తిస్తారు. అట్లాంటిది కోతి మందు తాగితే ఏం చేస్తుందండి, అదే వివరిస్తున్నారు ఇక్కడ. వారి చేత దెబ్బలు తిన్న వనపాలకులు పిక్కబలం చూపారు. తన సేవకుల పరాభవం విని దధీముఖుడు వారందరినీ తీసుకుని మహావృక్షాలు పెరికి వానరయోధుల్ని వారించరాగా హనుమంతుడు ఎదురు వచ్చాడు. మధుపానమత్తుడై ఉన్న యువరాజు అంగదుడు వళ్ళు తెలియని దశలో దధీముఖుని నేల మీద పడగొట్టి చితకబాదపోయాడు. ఆ యువకుడి దెబ్బలకు మూర్చిపోయాడు దధీముఖుడు. కొంతసేపటికి తేరుకొని తన అనుచరుల్ని వెంట పెట్టుకుని sugriva ని చేరి madhuvanam లో జరుగుతున్న విషయాన్ని వివరించి తల వంచి దోషులు ఒగ్గి ఇంత అకార్యానికి కారకుడు అంగదుడు అంటూ పాదాల మీద పడ్డాడు. sugriva డు వానిని లేవనెత్తి, నీకు అభయం ఇస్తున్నాను, విషయం వివరంగా చెప్పు అన్నాడు. వానరేశ్వర, నీ తండ్రి భుక్రరాజుడనగా మీ అన్న వాలిగాని madhuvanam లో అడుగు పెట్టలేదు. ఇప్పటి వరకు మధువనాన్ని రక్షిస్తున్నది నేనే. నువ్వు కూడా ఎప్పుడు ఆ వనంలో దిగలేదు. అటువంటి వనాన్ని ధ్వంసం చేసి మధువంతా పానం చేశారు అంగదాదులు. మేమందరం వారించబోగా మమ్మల్నే బాగా దండించారు వాళ్ళు.
ఇలా దుఃఖిస్తుంటే చూసి లక్ష్మణస్వామి, వానరేశ్వర, ఎందుకు ఈయన దుఃఖిస్తున్నావు అని ప్రశ్నించాడు. laxmana, అంగదాదులు madhuvanam లో ప్రవేశించి యథేచ్ఛగా త్రాగుతూ తిరుగుతున్నారని చెప్తున్నాడు. వారందరూ దక్షిణ దిశకు అన్వేషణగా వెళ్ళిన వారు ఆ వనంలో వారు స్వేచ్ఛగా చరిస్తున్నారంటే కార్యసాధకులై వచ్చారన్నమాట. కాకపోతే ఆ సాహసం వారికి రాదు. నిస్సందేహంగా వారు సీతను చూశారు అన్నాడు. హనుమంతుడే ఆ కార్యం సాధించి ఉంటాడు. కార్యసాధనకు యోగ్యమైన ఆలోచన శక్తి అతనికే ఉంది. వివేకవంతుడైన పరాక్రమ సంపన్నుడు మా హనుమ. అదీకాక నాయకుడు jambavanta, బలాధిపతి అంగదుడు, అధిష్ఠిత హనుమంతుడు. ఇక కార్యసాధనకు అడ్డేమిటి? వీరందరూ మధుపానానికి ఉపక్రమించారంటేనే సీతాదేవిని చూసి వచ్చారన్నమాటే. కాకపోతే బ్రహ్మదత్తమైన madhuvanam లో కాలు పెట్టడానికి అంగదులకు ఎన్ని గుండెలు కావాలి? వారు సీతను చూశారనడంతో రామలక్ష్మణులు పరమానందభరితులయ్యారు. sugriva కార్యసాధకులుగా వచ్చారు. కార్యసాధకులైన వచ్చిన అంగదులు ఏమి చేసినా క్షమించాలి. సింహసదృశులైన హనుమద్హాదులందరూ మేము చూడగోరుతున్నాము, sitaanveshana విశేషాలు వినగోరుతున్నాము అన్నాడు. ఆ మాట విని దధిముఖుడు sugriva రామలక్ష్మణులను నమస్కరించి తన అనుచరులతో madhuvanam చేరాడు. అప్పటికి మధు వదులుతున్న వనవీరులు సమీపించి చేతులు జోడించి అంగదుని సమీపించారు. వీళ్ళు తిరిగి వెళ్ళేసరికి వాళ్ళకి తాగింది కొంచెం కొంచెంగా దిగుతుందంట. యువరాజా, మా అపరాధాన్ని మన్నించండి. ఈ వనంలో మీకు అంతా అధికారం ఉంది. ఒకనాడు వాలి వానరేశ్వరుడు, అదే రీతిలో sugriva, ఆ తర్వాయి నువ్వు. అందువల్ల క్షమాభిక్ష కోరుతున్నాను అన్నాడు. ఇప్పుడే మేము sugriva నికి ఈ వార్త నివేదించి ఆయన సంతోషంతో అందరినీ రమ్మన్నాడు. త్వరగా మిమ్మల్ని చూడగోరుతున్నాడు అనగా అంగదుడు, వానర వీరులారా, రామచంద్రునికి ఈ విషయం తెలిసి ఉంటుంది. అందువల్ల మనం త్వరగా వెళ్ళాలి. మధుపానమత్తులై హాయిగా నిద్రించే వానర వీరులను తీసుకొని sugriva సన్నిధానికి వెళ్ళాలి. పెద్దలు ఎలా చెబితే అలా నడుచుకుంటాను. నేను యువరాజునైనా కార్యసాధకులు ఆజ్ఞాపించటం ఉచితం కాదు అన్నాడు. ప్రభువు అయిన వాడు ఎవ్వడూ ఇంత వినయంగా మాట్లాడటం మేము ఎరుగుదాం. ప్రభుత్వ మదం వినయాన్ని దరిచేయనీయదు. అహంకారం దాని లక్షణం. ఇది నా భావి శ్రేయస్సుకు మంచిది. నీ మాట మీద మేమందరం sugriva సన్నిధానికి రావడానికి సిద్ధంగా ఉన్నాం అన్నారు వారు. అయితే నడవండి అని అంగదుడు ఎగిరాడు. ఒక్క మారుగా అంతా ఉక్షప్తమైన పర్వతాల వలె వానరయోధులు ఎగిరారు.
రామభద్ర, నువ్వు నిశ్చింతగా ఉండు. మన వారు సీతను చూసి వస్తున్నారు. ఎలా అంటావు? నేను పెట్టిన గడువు దాటిన తరువాయి నా ఎదుట పడగల వానరుడు లేడు. గడువు ఉంటే వస్తున్నారంటే పని చేసుకుని వచ్చారన్నమాటే. ఇలా కాకపోతే మా అంగదుడు నా ముందుకు రానే రాడు. పైగా వారు మహోత్సాహంలో ఉన్నారని విన్నాం కదా, దాని అర్థం కార్యం సాధించారని. అదీ కాక మా తాత తల్లిదండ్రులు ప్రాణప్రదంగా రక్షించిన madhuvanam ధ్వంసం చేశారంటే ఎంత ఉత్సాహంతో ఉన్నారో యోచించు. నిస్సందేహంగా సీత కనిపించి ఉంటుంది అని చెప్పేసి sugriva రామచంద్రుడికి చెప్తున్నాడు. హనుమంతుడు చూసి ఉంటాడు. మా హనుమ దీశాలి కార్యసాధకుడు, jambavanta నాయకుడు, అంగదుడు బలీశ్వరుడు, హనుమంతుడు సాధకుడు. అటువంటప్పుడు మరోలా జరగడానికి వీల్లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పి రాముడికి ధైర్యం చెప్తున్నాడు. ఆ ఉత్సాహధ్వనం విని sugriva ని వాలం పెరిగింది, మనసు సంతోషంతో పొంగింది. వానరులందరూ రామదర్శనం లలాసులై అంగదుని హనుమంతుని ముందుంచుకొని క్రిందకు దిగారు. హనుమంతుడు చేతులు జోడించి రాముని ముందు నిలిచాడు. రాముని ముందు నిలిచి, స్వామి, సీతాదేవి క్షేమంగా ఉంది అన్నాడు. sugriva నికి తన ఊహ నిజమైనందుకు ఆనందం కలిగింది. laxmana అదర నయనాలతో హనుమంతుని చూశాడు. రామభద్రుడు సంతోషవదనంతో చూశాడు. రాముడిలా అంటున్నాడు, ఓ వానర వీరులారా, సీతాదేవి ఏ స్థితిలో ఉంది? నా యందు ఆవిడ ఏ దృష్టిలో ఉంది? అంతా వివరంగా చెప్పండి అన్నాడు. అప్పుడు వానరులందరూ సర్వవృత్తాంతం ఎరిగిన హనుమంతుని రాముని ముందుకి నడిపించారు. హనుమంతుడు దక్షిణ దిశగా తిరిగి మనసా సీతాదేవికి నమస్కరించి రాముని చూసి, రామభద్ర, అమ్మవారిని అన్వేషించడానికి దక్షిణ సముద్రం 100 యోజనాలు దాటి లంకాలో అడుగుపెట్టాను. అక్కడ సీతాదేవిని దర్శించాను. ఆ పతివ్రత శిరోమణి తన మనస్సుని నీ మీదనే లగ్నం చేసి నీకోసమే జీవిస్తున్నది. రావణుని ఉద్యానవనంలో రాక్షసి జనుల మధ్య వారి పరుషభూషణులతో హింస పడుతున్నది. ఆమెకు వారు రక్షకులుగా ఉన్నారు. దీనురాలై ఏకవేణితో భూమి మీదనే శయనిస్తూ మంచు దెబ్బతిన్న పద్మంలా ఉంది. క్రూర రావణుని హింస పడలేక ప్రాణత్యాగానికి సన్నద్ధమవుతుండగా మేము వారించి ఓదార్చడానికి ప్రతిదిగ్గా ఇక్ష్వాక వంశ కీర్తనను ఆరంభించాను. అప్పుడు నన్ను విశ్వసించి నాతో మాట్లాడింది. నేను విషయమంతా వివరించాను. మీ మైత్రి మాట విని సంతోషించింది. మీకు గుర్తుగా చిత్రకూటం మీదుగా వాయనం కథ చెప్పింది. ఆవిడ తిలకం జారిపడినప్పుడు మనిషికలతో మీరు తిలకం దిద్దిన వృత్తాంతం గుర్తు చేసింది. రామచంద్ర, ఈ చూడామణి ఆనువాలుగా ఇచ్చింది. ఈ రాక్షసవాసంలో మరొక్క మాసం కంటే జీవించనని చెప్పింది అని విషయాలు విస్తారంగా చెప్పాడు.
రాముడు చూడామణిని అందుకుంటూనే గుండెల్ని హత్తుకొని కన్నీరు ఏడుస్తూ sugriva ని వైపు తిరిగాడు. లేగదూడ కోసం ఆవు ఎంత తపన పడుతుందో ఈ మణిని చూడటంతో నేను సీత కోసం అంత బాధపడుతున్నాను. కళ్యాణ వేదిక మీద ఆ జనక మహారాజు దీనిని ఆమెకు శిరోభూషణంగా అలంకరించాడు. ఆ మణి పవిత్ర జల సంభూతి. దీనిని దేవేంద్రుడు కానుకగా ఇచ్చాడు. దీన్ని చూస్తుంటే మా తండ్రి గారిని మా మామగారిని చూసినట్లు అనిపిస్తున్నది. ఇది ఆమెకు అలంకారం అని హనుమంతుని వైపు తిరిగి, మారుతి, దాహపీడితుడికి స్వాదజలం వలె నీ మాటలు నా బాధను ఉపశమనం కలిగిస్తున్నాయి. నా జానకి ఇంకా ఏం చెప్పింది వివరించు. జానకి లేని జీవితం క్షణం కూడా భరించలేను. నన్ను కూడా ఆమె దగ్గరికి తీసుకువెళ్ళు. ఆ రాక్షసుల మధ్య ఏం బాధలు పడుతున్నదో. రోగికి ఔషధంలా నాకు నీ మాటల జీవనాధారం అని చెప్పి రాముడు చెప్తూ ఉన్నాడు. హనుమంతుడు ఈ విధంగా చెప్తున్నాడు. రామభద్ర, చిత్రకూటం మీద మీరు ఉభయలు విశ్రాంతి తీసుకునే వేళ, నువ్వు నిద్రపోయే వేళ ఒక వాయుసం వచ్చి జానకమ్మని హింసిస్తుండగా నువ్వు మేలుకించి దర్భను మహాస్త్రాలుగా అభిమంత్రించి విడిచావట. ఆ కాకి ముల్లోకాలను అభయం దొరక్క నిన్నే శరణు వేడుతూ అప్పుడు అమోఘమైన ఆ అస్త్రం లక్ష్యంగా కన్ను వదులుకున్నదట. అలనాడు వాయనం మీద అస్త్రం ప్రయోగించిన రాముడు రాక్షసుల విషయంలో ఎందుకు ఉపేక్షిస్తున్నాడు అని, laxmana అయినా ఎందుకు రావటం లేదు అన్న ప్రశ్నించింది. బహుశా నేను చేసిన పాపకర్మలు పూర్తి కాలేదేమో, లేకుంటే ఇంతకాలం ఆ మహావీరులు ఉదాసీనంగా ఎందుకుంటారు అని కన్నీరు విడుస్తుంది అని చెప్పాడు హనుమంతుడు. తల్లి, రాముడు నీ విరహవ్యధలో నిశ్చేష్టుడై ఉన్నాడు. laxmana అన్నగారి దుఃఖం చూడలేక బాధపడుతున్నాడు. ఇంతకాలం నీ జాడ తెలియలేదు. ఇప్పుడు ఇంకా నువ్వు చింతించకు. వారు ఉభయులు హుటాహుటిన వచ్చి లంకా దహించి ఈ రావణుని బంధుకోటిని సహా కడతీర్చి తమతో తీసుకువెళ్తారు అని చెప్పి వచ్చానని చెప్పాడు. అప్పుడు ఆవిడ అటు ఇటు చూసి జుట్టుముడిలోంచి ఈ మణి ఇచ్చింది. నేను తిరిగి ప్రయాణానికి బయలుదేరుతుంటే, హనుమ, సింహసదృశ పరాక్రమ సంపన్నులైన రామలక్ష్మణుల్ని వానరేశ్వరుని అడిగానని చెప్పు. రామలక్ష్మణుల్ని దర్శించగలటం నీ అదృష్టం అని నన్ను అభినందించింది. అప్పుడు నేను, తల్లి, నా వీపు మీద కూర్చులో, ఈ క్షణమే వారి దగ్గరికి దింపుతాను అన్నాను. అప్పుడు ఆవిడ, హనుమ, ఈ మనస్సు నా నా స్వాధీనంలో ఉండగా పురుషుడు స్పర్శ సహించను. అలనాడు కాలం ఎదురు తిరగడం వల్ల ఆ రాక్షసుడు నన్ను ముట్టుకోగలిగాడు. ఇక రాముడు నన్ను ఈ దుఃఖసాగరం నుండి ఎలా ఉద్ధరించాలో అదంతా ఆయనకే నువ్వు ఆలోచించు. ఆయనతో నువ్వు ఆలోచించి ఆ రాక్షస పీడను చూశావు కదా, అంతా ఆయనకు చెప్పు. నీకు శుభమగుగాక నన్ను దీవించి పంపించింది అని చెప్పాడు. ఈరోజు ఎక్కడైనా విశ్రాంతి తీసుకొని వెళ్ళిరా. నువ్వు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే వరకు నేను ఉంటానో ఉండనో. నా దుఃఖాలు అంతా కనబడటం లేదా? మీ వానర భల్లూక సేనలు ఈ అనంత విశాల సాగరాన్ని ఎలా దాటగలరయ్యా అని చెప్పి ప్రశ్నించింది. దాశరథులకు మాత్రం ఇది సాధ్యమా? వాయుదేవుడు, గరుత్మంతుడు, నువ్వు తప్ప మరెవరూ ఈ సముద్రం దాటలేరు కదా. మరి ఈ అసాధ్యాన్ని నువ్వు ఎలా సాధిస్తావో చూడాలి. అందుకు నువ్వే సమర్థుడివి. రాముడు స్వయంగా వచ్చి రాక్షస సంహారం చేసి నన్ను తీసుకెళ్లటం సరైన పని అని చెప్పింది. ఈ రాక్షసుడు రావణుడికి భయపడినందువలనే కపట మార్గాన నన్ను హరించాడు. రాముడు తన పరాక్రమం ప్రదర్శించాలి, అదంతా నువ్వు చెప్పాలి అని అన్నది. అప్పుడు నేను, అమ్మ, వానరేశ్వరుడు sugriva కృతనిశ్చయుడై ఉన్నాడు. వానర భల్లూకపతులందరూ అందుకు కనుసన్నలై నడుస్తారు. వారు సంకల్పించారంటే సాధించి తీరతారు. వారికి అవరోధం లేదు. వాయుమార్గాన భూప్రదక్షిణం చేయగల యోధులు వారందరూ. అక్కడ నాకంటే మహాయోధులు ఉన్నారు, నాతో సమానులు ఉన్నారు, తక్కువ వారెవరు లేరు. దూతగా నన్ను పంపారంటే వారికంటే తక్కువ వాడిని కదా. పెద్దల్ని దూత కృత్యానికి పంపరు కదా. ఈ వానర యోధులందరూ ఒక్క ఊపులో లంకని నాశనం చేయగలరు అని చెప్పానని చెప్పాడు. సర్వశత్రు సంహార సమర్థుడు, సింహాస పరాక్రమ యోధుడైన రామభద్రుడు ధనుర్ధారి అయి లంకానగర ధ్వంసం నిలబడటం త్వరలోనే నువ్వు చూడగలవు అని చెప్పాను అని చెప్పాడు. వాడి గోళ్ళు, నిశిత దంతాలు, ఆయుధాలు కూడా మా వానర గణాధిపతులు సింహశార్దూల బల సంపన్నులు. వారు మత్తగజ సన్నిభులై నీ ముందుంటారు. మా వానరులేం తక్కువ వాళ్ళు కాదమ్మా. వాళ్ళ గోళ్ళు, నిశిత దంతాలు, ఆయుధాలు మా వానర గణాధిపతులు సింహశార్దుల బలసంపన్నులు. వాళ్ళు చాలా బలవంతులే మా వానరులు కూడా. వాళ్ళందరూ వచ్చి నీ ముందుంటారమ్మా, నువ్వేం భయపడకని చెప్పొచ్చానని చెప్పాడు. మహాపర్వతాల వలె వారు ఈ లంకానగరానికి సమీపగిరి సనువుల మీద సింహనాదాలు చేస్తుంటే వినే రోజు ఎంతో దూరంలో లేదు. రామభద్రుడు శత్రు సంహారం చేసే వనవాసం ముగించి నిన్ను వెంటబెట్టుకొని అయోధ్య నగరానికి చేరి తీరుతాడు అని జానకిదేవిని ఓదార్చాను అని చెప్పాడు హనుమంతుడు. హనుమంతుడు మాటలు విన్న రామభద్రుడు సంతుష్టి చెందుతున్నాడు.
ఇక్కడతో రామాయణంలోని సుందరకాండ సమాప్తమైనది. ఇక్కడ నుంచి యుద్ధకాండ మొదలవుతుంది. మనం రామాయణం చెప్పుకోవడానికి మొదలుపెట్టినప్పుడు రామాయణం, సంపూర్ణ రామాయణం చెప్పుకుందాం. అప్పుడు మనం అన్ని ఖండాలని ఒక్కొక్కటి వివరంగా చెప్పుకుందాం. ఇప్పుడు మనం సుందరకాండ చెప్పుకుందాం అనుకున్నాం కనుక sundarakandaparayanam ఇక్కడతో ముగిసింది. ఇప్పటి వరకు మా ఈ ప్రవచనాన్ని విని మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రయాణంలో మమ్మల్ని ప్రోత్సహించినందుకు ఎంతో సంతోషిస్తున్నాం. ఈ సుందరకాండ మీకు నచ్చినట్టయితే మరింత మందికి ఈ లింకును పంపి వాళ్ళు కూడా వినే అదృష్టాన్ని కల్పించండి. మమ్మల్ని ఆశీర్వదించే అదృష్టం మాకు అందించండి. మీ ఈ ప్రోత్సాహం మంచిగా ఉంటే త్వరలో సంపూర్ణ రామాయణాన్ని కూడా ప్రవచనం చేసుకుందాం. స్వస్తి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న కావ్య గ్రంథాన్ని ఒకసారి నమస్కరిస్తూ, ఈ కావ్యాన్ని మనకు అందించిన వాల్మీకి మహర్షి మానవ జాతికి అందించిన ఆది కావ్యం శ్రీమద్ రామాయణం. రామకథలో ప్రతి పాత్రకు ప్రత్యేకత ఉన్నది. ప్రధాన పాత్ర స్వరూప స్వభావాలు మన మనస్సుల్లో ప్రముఖంగా నిలిచే మాట వాస్తవమే. అంత మాత్రాన క్షణాల వ్యవధిలో ప్రవేశించి నిష్క్రమించే శబరి, శూర్పణఖ, మందర, మరీచ, కుంభకర్ణాదులు సైతం మన స్మృతి సీమను వీడలేరు. వారు మన ఎదుట నిలిచిన క్షణాలు కాలంలోనే వారి చిత్తవృత్తులు, అకార వికారాలు సాక్షాత్కరిస్తాయి. అది వాల్మీకి యొక్క గొప్ప రచన, వాల్మీకి కవి విలక్షణ ప్రతిభ. కావ్యనాయకుడు రాముడు అనంతరం అంతటి ఉన్నత స్థానాన్ని అందుకున్నవాడు హనుమంతుడు. బాల అయోధ్య అరణ్యకాండలతో హనుమంతుని ప్రస్తావన లేదు. కిష్కింధలో దర్శనమిచ్చిన హనుమంతుడు సుందరకాండలో తన విశ్వరూపాన్ని ఆవిష్కరించాడు. అటువంటి గొప్ప కావ్యాన్ని మనం ఈరోజు పఠనం చేసుకున్నాం. ఇంతటి అదృష్టాన్ని మనకు కల్పించిన ఆ హనుమంతునికి మనసారా నమస్కరిస్తూ, ఈ చక్కటి కావ్యాన్ని మనకు అందించిన వాల్మీకి మహర్షికి మరొకసారి ప్రణమిల్లుతూ, ఆ సీతా laxmana రామచంద్ర పరబ్రహ్మల ఆశీస్సులు మనకెల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. వారి అనుగ్రహం కలిగితే మరొకసారి వాల్మీకి రామాయణాన్ని ప్రవచనం చేసుకుని అదృష్టం కలగాలని ప్రార్థిస్తున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు మీ ప్రోత్సాహం మాకు లభిస్తే ఈ కావ్యాన్ని, ఇప్పటి వరకు చెప్పుకున్న ఈ సుందరకాండని మీరందరూ చక్కగా విని ఆదరించి మమ్మల్ని ఆశీర్వదించినందుకు ఎంతో సంతోషిస్తున్నాం. ఇదే విధంగా మీరు విన్న ఈ ప్రవచనాన్ని 10 మందికి ఈ లింక్ని పంపించి వాళ్ళు కూడా మేము చెప్పిన ఈ సుందరకాండని విని మమ్మల్ని ఆశీర్వదింపజేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మేము చేసిన ఈ ప్రయత్నం సఫలీకృతం అయితే, మీ ఆశీస్సులన్నీ మాకు అందితే, ఆ రామచంద్ర ప్రభు అనుగ్రహం ఉంటే వాల్మీకి రామాయణం ప్రవచనం కూడా త్వరలోనే ప్రారంభించుకుందాం. అందరికీ మరొక మారు మా మనస్సు మాంజల్లు. స్వస్తి.
Hi, hello, namaste, Bagunara. Mana, Vuri Vanthalu, Vinthalu, Visesalu, Ki, Swagatham Suswagatham. Miru Mana channel ki subscribe Cheskunara, Lekapothi, bell icon click cheesy subscribe apud Cheskandi. Mana channel lo, food recipes, tours, travels, exhibits enka, eno, wonders nay, chupistham. Like Chayandi, share Chayandi, welcome.